మీ అందరికీ గుర్తుందా, సీజ్ the ship అంటూ కాకినాడ పోర్టులో పవన్ కళ్యాణ్ హడావిడి చేసిన సందర్భంలో ఆయన పక్కన ఉండాల్సిన ఒక ఆయన మిస్ అయ్యారు. ఆయన ఎవరనుకుంటున్నారా? ఆయనే kakinada rural ఎమ్మెల్యే, జనసేన పార్టీకి చెందిన pantham nanaji. Kakinada port Kakinada rural assembly నియోజకవర్గం పరిధిలోనే వస్తుంది. అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న నాయకుడు జనసేన పార్టీకి చెందిన వ్యక్తి. అలాంటి నాయకుడు, జనసేన పార్టీకి చెందిన ఎమ్మెల్యే తమ పార్టీ అధినేత రేషన్ బియ్యం అక్రమ తరలింపు మీద పరిశీలనకు వస్తుంటే ఎందుకు కనిపించలేదు? ఆ తర్వాత ఇప్పటి వరకు రేషన్ మాఫియా మీద ఎందుకు నోరు విప్పలేదు? ఇదే అనుమానం చాలా మందిలో కలుగుతుంది. ఆ పార్టీ అధ్యక్షుడు కూడా వచ్చిందన్న ప్రచారం సాగుతోంది. పవన్ కళ్యాణ్ కూడా పంతం నానాజీ మీద అనుమానం బలపడుతుందన్న అభిప్రాయం వినిపిస్తోంది. ముఖ్యంగా కాకినాడలో జరుగుతున్నటువంటి రేషన్ మాఫియాను ఎట్టి పరిస్థితుల్లోనూ అడ్డుకోవాలని పవన్ కళ్యాణ్ ఆశిస్తుంటే జనసేన పార్టీకి చెందిన కొందరు నాయకులే నేరుగా రేషన్ మాఫియాలో భాగస్వాములుగా ఉన్నారన్న అభిప్రాయం బలపడుతుంది. అందులో పంతం నానాజీ కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనుచరులతో చేతులు కలిపారన్న విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. దాంతో పవన్ కళ్యాణ్ ఇప్పటికే పంతం నానాజీకి వార్నింగ్ ఇచ్చారంటూ ప్రచారం మొదలైంది. పంతం నానాజీకి కేవలం రేషన్ మాఫియాతోనే కాకుండా kakinada rural పరిధిలో అనేక వ్యవహారాల్లో తలదూర్చారన్న వార్తలు కూడా వస్తున్నాయి. పంతం నానాజీతో పాటుగా ఆయన కుమారుడు సందీప్, ఆయన సోదరి సహా అనేక మంది వివిధ ముఠాలుగా బయలుదేరి కాకినాడలో భారీగా వసూళ్ల పర్వం సాగిస్తున్నారంటూ పలు పత్రికల్లో వార్తలు కూడా వస్తున్నాయి. ఈ నేపథ్యంలో అధినేత నేరుగా రంగంలో దిగి పంతం నానాజీకి వార్నింగ్ ఇచ్చారంటూ ప్రచారం మొదలైంది. ఇది కేవలం పంతం నానాజీతోనే కాదు, ప్రస్తుతం అనకాపల్లి జిల్లాలో ఉన్న యలమంచిలి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న సుందరపు విజయ్ కుమార్ కూడా అదే బాటలో ఉన్నారంటూ ప్రచారం మొదలైంది. సుందరపు విజయ్ కుమార్ ఎమ్మెల్యేగా గెలిచిన స్వల్పకాలంలోనే వసూళ్ల పర్వానికి శ్రీకారం చుట్టిన దాని మీద అప్పట్లోనే అధినేత వార్నింగ్ ఇచ్చారంటూ అనేక సార్లు వార్తలు వచ్చాయి. అయినప్పటికీ కూడా ఆయన తీరు మార్చుకోకుండా తనకు రావాల్సినటువంటి పర్సంటేజ్ అప్పగించిన తర్వాతే పనులు చేయండి అంటూ అందరినీ బెదిరిస్తున్నారంటూ పదే పదే ఫిర్యాదులు వస్తున్నాయి. ఇప్పటికే ఈ ఫిర్యాదుల పరంపర పార్టీ అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వరకు చేరినట్టుగా చెబుతున్నారు. దాంతో పవన్ కళ్యాణ్ సుందరపు విజయ్ కుమార్ కూడా తలంటినట్టుగా కథనాలు వస్తున్నాయి. వీరిద్దరితో పాటుగా తిరుపతి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఆరణి శ్రీనివాసులు కూడా అదే వరుసలో ఉన్నట్టు చెప్తున్నారు. పంతం నానాజీ, సుందరపు విజయ్ కుమార్ చాలా కాలంగా వివిధ పార్టీల్లో పనిచేసి చాలా కాలంగా అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహించాలని ప్రయత్నం చేసి ఎట్టకేలకు తొలిసారి ఎమ్మెల్యేలుగా గెలిచారు.
ఎమ్మెల్యేలుగా గెలిచిన మొదటి దశలోనే ఆరు నెలలకే వారి మీద తీవ్రమైన విమర్శలు వస్తున్నాయి. అయితే ఆరణి శ్రీనివాసులు మాత్రం ఇప్పుడు రెండోసారి అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆయన ysrcp తరపున చిత్తూరు నుంచి ప్రాతినిధ్యం వహించారు. ఎన్నికలకు కొద్ది రోజుల ముందు జనసేన పార్టీలో చేరి తిరుపతి టికెట్ సాధించారు. తిరుపతి నుంచి జనసేన తరపున ఆయన గెలిచారు. అయినప్పుడు కూడా ఆయన ధోరణి మారలేదని, భారీగా వసూళ్ల పర్వానికి శ్రీకారం చుడుతున్నారని విమర్శలు వస్తున్నాయి. ముఖ్యంగా తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ysrcp శ్రేణులకే భారీగా వర్క్స్ కూడా కట్టబెడుతున్నారంటూ ఆయన మీద Telugudesam నుంచి విమర్శలు వస్తున్నాయి. Telugudesam నేతలు పలువురు పవన్ కళ్యాణ్ దృష్టికి ఫిర్యాదులు కూడా చేస్తున్నారు. దీంతో ఆరణి శ్రీనివాసులను కూడా పవన్ కళ్యాణ్ పిలిచి వార్నింగ్ ఇచ్చారంటూ కథనాలు వస్తున్నాయి. దాంతో జనసేనలో ఈ ముగ్గురు వసూలు రాజాల వ్యవహారం హాట్ టాపిక్గా మారుతుంది. గెలిచిన ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేల్లో పలువురి మీద విమర్శలు వస్తున్నప్పటికీ ఈ ముగ్గురి విషయం మాత్రం పవన్ కళ్యాణ్కి తలనొప్పిగా మారిందన్న ప్రచారం సాగుతోంది. ఈ వసూలు రాజాలకు పిలిచి వార్నింగ్లు ఇస్తున్నప్పటికీ వారి వ్యవహారం ఏమీ మారడం లేదన్న అభిప్రాయం కూడా వినిపిస్తోంది. దీంతో పవన్ కళ్యాణ్ ఏం చేస్తారు, ఎలా కట్టడి చేస్తారు, వారి మీద వస్తున్నటువంటి విమర్శలు నియంత్రించేందుకు ఎలాంటి చర్యలు తీసుకుంటారు అన్నది ఆసక్తికరంగా కనిపిస్తోంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.